మాడ్గి ఆర్టీఏ చెక్ పోస్ట్లో అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, ఇర్రెగ్యులారిటీస్ జరుగుతున్నాయి అని చెప్పేసి డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు నిన్న రాత్రి పన్నెండు గంటల తర్వాత సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. అందులో మేము సర్ప్రైజ్ చెక్ చేసినప్పుడు సుమారు నలభై రెండు వేల మూడు వందల రూపాయలు మాకు క్యాష్ దొరికింది. అది దానికి ఏమీ ఆన్సర్ ఇవ్వలేకపోయారు ఎవరు, మన ఏఎంవిఐ కిరణ్ కుమార్ గారు. అందువలన ఆ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏఎంవిఐ గారు ఒక ప్రైవేట్ వ్యక్తి, అతనే డ్రైవరు, డ్రైవర్ని పెట్టుకుని డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఇది మన స్టేట్ నుంచి వెళ్ళి వేరే స్టేట్కి వెళ్ళడం, కర్ణాటక స్టేట్, మహారాష్ట్ర స్టేట్కి వెళ్ళడం కానీ, లేకపోతే మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చినా కానీ ఆ వెహికల్లో లోడెడ్ వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి ఈ డబ్బులు వసూలు చేయడం జరిగింది. అందుగురించి ఆ క్యాష్ సీజ్ చేసినాము.
తెలంగాణ వ్యాప్తంగా చెక్ పోస్టులపై ఏసీబీ దాడులు కొనసాగుతూ రాత్రంతా తనిఖీలు చేసినప్పటికీ జహీరాబాద్ నియోజకవర్గం మాడిగి చెక్ పోస్టు వద్ద ఏదైతే ఏసీబీ దాడులు పూర్తి అయిన వెంటనే యథావిధిగా మళ్ళీ వాహనాల నుంచి డబ్బులు వసూలు కార్యక్రమం యథేచ్ఛగా కొనసాగుతూ ఉన్నది. ఏసీబీ అధికారులు అంటే ఒకప్పుడు భయపడే అధికారులు ఏసీబీ దాడులు అయిన వెంటనే యథావిధంగా మళ్ళా పూర్వస్థితి కొనసాగడం దురదృష్టకరం. మాడిగి చెక్ పోస్టులో తనిఖీ చేసి వీళ్ళు జహీరాబాద్ ప్రాంతాన్ని సైతం దాటలేరు. మళ్ళీ వాహనంలో యథావిధిగా వసూల పర్వం కొనసాగుతున్నది ఈ మాడిగి చెక్ పోస్టులో. దానికి అనంతరం మీడియా అధికారులు ప్లస్ అధికారులు వచ్చిన వెంటనే చూసి కొద్దిసేపు వాహనాలు పంపినప్పటికీ యథావిధిగా వసూల పర్వం కొనసాగిస్తున్నటువంటి మాడిగి చెక్ పోస్టులో ఎవ్వరు దాడులు చేసినా మా యొక్క అవినీతి ఆపమన్న విధంగా కొనసాగుతా ఉంది. అదేవిధంగా ఇక్కడ మీడియాకు సంబంధించిన ప్రతినిధులు ఉన్నప్పుడు వచ్చిన వాహనాలను వెళ్ళిపోమని సైకిల్ చేసి పంపించడమే తప్ప మరి మీడియా వాళ్ళు పక్కకు జరిగిన వెంటనే యథేచ్ఛగా వసూల పర్వం కొనసాగుతూ ఉంది. ఇది ఏసీబీ అధికారులు దాడి చేసిన గంట తర్వాత కూడా ఈ యొక్క చెక్ పోస్ట్ లో పరిస్థితి మారకపోవడం అంటే అధికారులకు ఏసీబీ అధికారులు అంటే ఎంత భయం ఉందో ఇట్టే అర్థమవుతోంది. ఇప్పుడు ఏదైతే వాహనాలు వస్తున్నాయి ఆ వచ్చే వాహనాలను ఏ విధంగా తరలిస్తారో ఇప్పుడు మనం ఆల్రెడీ చూసుకోవచ్చు. ఆపిన వాహనాలను వెళ్ళిపోమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సైకిల్ చేయడం, వారు ముందుకు వెళ్ళిపోవడం, వారి యొక్క ప్రైవేట్ వ్యక్తులు ఆ ముందుకు వెళ్ళిన తర్వాత వాహనాల దగ్గర డబ్బులు వసూలు చేసే కార్యక్రమం కొనసాగుతూ ఉంది.
తెలుగు అయింది, హిందీ.
हिंदी बोलो।
कहाँ जा रहे?
इंदौर।
इंदौर। तो ट्रैक्टर्स अब यहाँ पे क्या बता रहे आप?
ट्रैक्टर। क्या
क्या बता रहे चेक पोस्ट पे? कुछ कितने लेते?
पैसा लेते?
बोलो, जबान से बोलो।
एक हजार।
एक हजार रुपये हर गाड़ी के एक हजार रुपये लेते।
हमारी गाड़ी को लेते हैं।
अच्छा, आने जाने को
एक तरफ का
एक तरफ का हजार रुपये हर बार देना पड़ा।
हजार।
अच्छा, महीने में कितने बार जाते हैं आप इधर?
तीन चक्कर, दो चक्कर, चार चक्कर, जितना लग जाए वो तो चलने की बात है।
अच्छा, ठीक है। आपका नाम?
अजय वर्मा।
हाँ?
अजय वर्मा की एम टी।
ఓకే. ఇప్పుడే వచ్చిన డ్రైవర్ ప్రతి వాహనానికి వచ్చిన ప్రతిసారి వెయ్యి రూపాయలు ఇచ్చి నేను ఇక్కడ నుంచి వెళ్తున్నానని ఆయన చెప్పడం, నెలలో రెండు మూడు ట్రిప్పులు ఇక్కడ వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి నేను వెళ్తున్నానని ఆయన చెప్పడం కొసమెరుపు.
అసలు ఏ ప్రాబ్లం ఏమైంది? మీ- మీ- నేను గుర్తుపడతా, నేను నాకు గుర్తుపడతలేను.
ఎవరికి? నేను మీకు
నాకు గుర్తుపట్టావా?
నేను ఇక్కడనే ఉంటా కదా.
అదేనే, ఏదైనా ఉంటే సార్ చెప్తారు, ఏదైనా ఉంటే చెప్పండి.
ఎవరికి? ఏది?
నితేష్ సార్కు మాట్లాడు.
ఏమని?
లక్ష్మణ్ చెప్పినావు కదా, దాని గురించి.
ఏ లక్ష్మణ్కి ఏం చెప్పినా నేను? ఎక్కడ లక్ష్మణ్ పిలువ?
లక్ష్మణ్.
అవినీతిని చిత్రీకరిస్తున్న మీడియా సిబ్బందితో ఆ యొక్క చెక్పోస్ట్ సిబ్బంది వచ్చి మీరు ఏమన్నా ఉంటే అది సార్తో వచ్చి లోపల మాట్లాడుకోవాలని చెప్పేసి మమ్మలను కాస్తం ఆ అవినీతిలోకి లాగే ప్రయత్నం చేయడం కోసం మీరు.
चेन्नई से आ रही
చెన్నై से अब किधर जा रहा है?
है, जा रही भिवंडी।
हाँ, क्या लोड है इसमें?
भिवंडी। इसमें ब्लू स्टार।
Blue star. अच्छा अच्छा अच्छा। चेक पोस्ट पर कितना आते महीने में, कितने ट्रिप आते आप?
महीने में तीन चार।
तीन चार ट्रिप को कितने देते हैं यहाँ पे?
एक ये दो सौ लेता है, तीन सौ लेता है, ऐसे लेता है।
दो सौ ले लेते, तीन सौ लेते, हर ट्रिप में ले लेते।
हाँ। हाँ।
हर ट्रिप में आते जाते कंपलसरी देना।
हाँ।
आपका नाम?
अशोक।
అశోక్. ఆ పోతున్న పెద్ద మనిషి విజువల్ సార్.
मैंने बोला मीडिया वाले क्या कर रहे करे उनको करने दो जो करते हैं।
आप क्या बोल रहे हैं? उन्होंने क्या बोल रहे हैं?
वो बोला जो करते हैं करने दो, तुम दो जाओ।
दे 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 जाओ।
आओ,
अच्छा, एक मिनट एक मिनट, ठीक है ठीक है, आप ठीक है, चलो।
अब मत बात करो।
Okay okay okay.
किसी से लेता है किसी से नहीं लेता है, ये क्या चक्कर है?
अच्छा, आपको पास लिया ना?
हाँ हाँ लिया।
आपको पास लिया ना? आपको पास लिया ना? ఓకే, ठीक है. ఇప్పుడే నవతరం ముందు ఒక డ్రైవర్ మనతో మాట్లాడడం జరిగింది. ఆ యొక్క డ్రైవర్ దగ్గర నుంచి ప్రతి ట్రిప్లో వెయ్యి రూపాయలు తీసుకుంటారు మనకు చెప్పిన వెంటనే ఆ కార్యాలయంలో పిలిపించేసి ఆయన బెదిరించి ఖచ్చితంగా డబ్బులు తీసుకుంటాం, మీడియాకి చెప్తే మాకేమవుతుందని చెప్పేసి డబ్బులు తీసుకొని ఆయన దగ్గర నుంచి ఆయన బయటకు పంపిన విషయం డ్రైవర్ స్వయంగా వచ్చి మన ముందు చెప్పడం జరిగింది. మీడియా వచ్చినా ఎవరు వచ్చినా మా అవినీతి మాత్రం ఆగదు, ఏసీబీ దాడులు చేసినా మా యొక్క తీరు మారదన్న వ్యవహార శైలి మాడిగి చెక్ పోస్ట్లో కొనసాగుతూ ఉంది.